ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, తల్లి, నీవు చూసిన వెంటనే నాకు ఎంతో ప్రీతికరమైన గులాబీ పువ్వును తాకు, నీకు ఒక శుభకరమైన వార్తను తీసుకొచ్చేవాను, అశ్రద్ధ చూపకుండా విను బిడ్డ అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశాన్ని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈ గులాబీ పువ్వును ఎవరైతే తాకారో వారికి ఎంతో సంతోషకరమైన వార్తను తీసుకువచ్చాను. నీవు ప్రస్తుతం గడుపుతున్న జీవితంలో ఇంకాస్త మెరుగు చేకూర్చేందుకు నీకు ఎన్నో ఏర్పాట్లు చేకూర్చాను బిడ్డ. నీకు ఉన్న అధిక ఇబ్బందులను తొలగించడానికి వచ్చాను. నీవు ఈ నీ ఇబ్బందులను అన్నిటినీ తొలగించుకోవడానికి నీవు ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నావు, అది కూడా నాకు తెలుసు బిడ్డ. నీ బాధలు, నీ ఇబ్బందులు అన్నీ తొలగి నీవు కోరుకున్నటువంటి జీవితం నీకు దక్కబోతుంది. అందుకోసమే ఈ రోజున ఈ శుభవార్తతో నీ కోసం మాత్రమే తీసుకువచ్చాను బిడ్డ. నీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగి నీవు కోలుకునే సమయం ప్రారంభమైంది. నీకు ఉన్న రుణ బాధలు అన్నీ కూడా తొలగించబడుతున్నాయి. ఎవరి వద్ద అయితే నీవు అప్పులు చేశావో వారి అందరికీ కూడా తిరిగి ఇచ్చే సమయం నీకు వచ్చింది బిడ్డ. నీకు ఉన్న రుణ సమస్యలు అన్నీ అతి కొద్ది రోజులలోనే తొలగబోతున్నాయి. నీకు ఉన్నటువంటి ప్రతి సమస్య ఒక్కొక్కటిగా తీరుతుంది బిడ్డ. నీకు కావలసిన సౌకర్యాలు అన్నీ కూడా చేకూర్చడానికే నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డ. నీకు ఇక సంతోషమేనా? నీ కుటుంబం ఇక నుండి ప్రశాంతమైన వాతావరణం కలుగుతుంది. అయితే తల్లి, నీకు ఒక ముఖ్యమైన సమాచారం అందించాలి అని అనుకుంటున్నాను, ఆలకిస్తావా? నీవు ఏ విషయంలో నిరాశతో ఉండకూడదు. అలాంటి జీవితం నీకు బ్రతకరాదు. ఒక్కసారి నీ చుట్టుప్రక్కల వారిని గమనించు. అందులో కటిక పేదవారు ఉన్నారు, ఉన్నవారు ఉన్నారు, అధిక మొత్తంలో ఉన్నవారు ఉన్నారు, అలాగే మధ్యతరగతి వారు ఉన్నారు, ఇలా రకరకాలుగా జీవించేవారు ఉన్నారు. వీరి అందరిలో కూడా ఏదో ఒక లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వారు వారికి తగినట్లుగా వారి యొక్క విధిరాతను అనుభవిస్తూ వారి యొక్క జీవనం అనేది సాగిస్తున్నారు. వారు అందరూ కూడా నటిస్తూ బ్రతికేస్తున్న వారే. పైకి నవ్వుతూ లోపల బాధలతో తల్లి, ఎంత ధనవంతులైనా వారికి ఏదో ఒక విషయంలో ఏదో ఒక చోట లోటుపాట్లు కలుగుతూనే ఉంటాయి. ఇది వారికి మాత్రమే కాదు, ప్రతి ఒక్క జీవితంలోనూ జరుగుతుంది. అది అందరూ కూడా గ్రహించాలి బిడ్డ.
ప్రక్కవారితో ఎన్నడూ కూడా దేనిలో విషయంలోనైనా సరే పోల్చుకోకూడదు. అందువల్ల నీకు జరిగే లాభాలు ఏమీ ఉండవు కదా, నష్టాలే ఉంటాయి. ఇక దాని వలన నీ యొక్క కర్మఫలాలు అనేవి నీవు పెంచుకున్నట్లే. నీకు ఉన్నంతలో నీవు జీవించాలి. కాబట్టి ప్రక్కవారు అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని అనుకోకూడదు బిడ్డ. నీవు ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, నీ యొక్క జీవితం ఎలా ఉంటుంది, అది అంతా కూడా నీ యొక్క కర్మ ఫలితంతోనే నిర్ధారించబడుతుంది. ఎంత డబ్బు ఉన్నా నీవు కడుపు నిండా తినడానికి నీ ఆరోగ్యం కూడా సహకరించాలి కదా. కొందరు ఎన్ని సమస్యలతో బాధపడుతున్నా వారు మాత్రం బయటికి సంతోషంగా కనిపిస్తారు, ఎవ్వరికీ తెలియనియరు. అదే వారి యొక్క ప్రత్యేకత బిడ్డ. ధనవంతులు అందరూ కూడా మాకు ఏమిలే, మేము ధనవంతులం అని అనుకుంటూ బ్రతుకుతున్నారు అని అనుకుంటున్నావు కదా నీవు. కానీ వారి యొక్క బాధలు అన్నీ కూడా అనుభవించేది వారే, నీకు తెలియదు కదా. ఎంత ధనం ఉన్నా వారికి ఉండే బాధలు వారికి ఉంటాయి. అందుకే చెబుతున్నాను, ఎవరి బాధలు వారికే తెలుసు, చెబితే తీరేవి కాదు కదా. కానీ బాధలు అనుభవించని వారు అంటూ ఎవ్వరూ ఉండరు బిడ్డ. ఏదో ఒక విషయంలో, ఏదో ఒక రోజున, ఏదో ఒక సమస్యతో ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా బాధలు కలుగుతూనే ఉంటాయి. అది ఏదో ఒక రూపంలో వస్తుంది, ఎవ్వరికీ తెలియదు. నీకు ఆలోచన శక్తి అనేది ఉంది కదా. నేను చెప్పేది నీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను, గ్రహించు బిడ్డ. కానీ నీవు ఇప్పటికీ కూడా నా బాబా నాకు ఏమీ చేయలేదు, బాబాకు నేను అంటే ప్రేమే లేదు, నేను ఏమి కోరుకున్నా అది నాకు ఇవ్వడం లేదు అని నీవు అనుకుంటూ నన్ను నిందిస్తున్నావు. నేను అనుకున్నది ఒక్కటి కూడా నాకు జరగడం లేదు. నీ కోరికలు తీరాలన్నా, నీవు అనుకున్నవి అన్నీ జరగాలన్నా, నీకు సంతోషం కలగాలన్నా నా మాట వింటావా బిడ్డ? నేను చెప్పింది చేస్తావా బిడ్డ? నీవు ఎప్పుడూ కూడా ఒకరిపై ఆధారపడకుండా నీ శ్రమను నీవే నమ్ముకోవాలి. నీ ఆదాయంతో నీవు జీవించాలి. ఒకరిపై ఆధారపడి జీవించే బ్రతుకు బ్రతకరాదు. నీ తండ్రి అయిన నీ బాబాను నీకు చెబుతున్నాను, నీకు దేనిలోనైనా నేను సహాయం అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీకు ఎప్పుడు కూడా నేను నీ వెన్నంటే ఉంటాను అన్నది మర్చిపోకు. నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటాను బిడ్డ. నన్ను నమ్మిన నా బిడ్డని ఎలా వీడుతాను చెప్పు. కానీ నీవు మాత్రం నన్ను ప్రతి విషయంలోనూ నిందిస్తున్నావు. నా బాబా నాకు ఏమీ చేయడం లేదు అని నన్ను బాధ పెడుతున్నావు. అదేవిధంగా దానితో పాటు నీవు కూడా బాధపడుతున్నావు. అందుకే చెబుతున్నాను, నేను నీతోనే ఉంటూ నిన్నే ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. నీవు కోరిన విధంగా నీ భవిష్యత్తు అనేది మారుతుంది.
నీవు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నీ విజయాన్ని నీవే సొంతం చేసుకోబోతున్నావు. దీని అంతటికీ కూడా నీకు కావాల్సింది ఒక్కటే బిడ్డ, అది నీ యొక్క ఓర్పు. దేవునిపై విశ్వాసంతో ఉండు. నీ శ్రమని నమ్ముకొని ముందుకు సాగు బిడ్డ. తద్వారా అంతా కూడా నేను చూసుకుంటాను. నేను ఎప్పుడూ కూడా నీకు అండగానే ఉంటాను. ఎవరో నిన్ను అవమానించారని, చులకన చేశారని నీవు బాధపడుతూ కూర్చోవద్దు. దాని గురించి ఆలోచిస్తూ నీ భవిష్యత్తు నీవే నీకు నీవుగా పాడు చేసుకోవద్దు బిడ్డ. నీవు వారికి సమాధానం ఇవ్వకపోయినా కాలం మాత్రం వారిని ఖచ్చితంగా సమాధానం ఇస్తుంది. కాబట్టి నీవు ఏమీ చేయలేకపోయినా కాలం మాత్రం కాలం యొక్క నిర్ణయాన్ని బట్టి నడుచుకుంటూ ఉంటుంది. కాబట్టి దానికే మొత్తం నీవు వదిలిపెట్టు బిడ్డ. కాబట్టి ఎవరు ఏది చేశారో అది నేను చెయ్యాలి అని అనుకుంటడం మాత్రం నీ ఆలోచన, అది చాలా పొరపాటు బిడ్డ. నీ యొక్క గతం అంతా వదిలిపెట్టు. ఇప్పటి నుండి నీకు కొత్త జీవితం ఏర్పడబోతుంది. సంతోషంగా జీవించు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని నీవు మర్చిపోబాకు బిడ్డ. నీకు ఎప్పుడూ కూడా నీ కుటుంబం అండ కావాలి. కాబట్టి నీ కుటుంబాన్ని మాత్రం నీవు దూరం చేసుకోకు బిడ్డ. వారి ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా ఒక ఆయుధంగా ఉంటాయి. కాబట్టి వారి యొక్క అండను నీవు ఎన్నడూ వీడకు. నీకు జీవితాన్ని ఇచ్చి చివరి వరకు నీకు అండగా నిలిచేది నీ కుటుంబమే. నీవు వారితో ఉంటే నాతో ఉన్నట్లే బిడ్డ. నీకు మాట ఇస్తున్నాను. నీకు ఈ రోజు నుండి అన్ని శుభగడియలు, అన్ని సంతోషాలే ఉంటాయి. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నీకు నేను ఎప్పుడు తోడుగానే ఉంటాను బిడ్డ. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశాన్ని చూసినందుకు ధన్యవాదములు అండి. నా సందేశం మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.